అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అన్నమయ్య జిల్లా, రాజంపేట మండలం, కొత్తబోయినపల్లె అన్నమాచార్య ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులకు డ్రగ్స్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా డీఎస్పీ చైతన్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రగ్స్ తీసుకుంటే కలిగే దుష్ఫలితాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని అన్నారు. అనంతరం కాలేజీ నుంచి పట్టణం ప్రధాన వీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ డ్రగ్స్ అనేవి అన్ని దగ్గర కూడా స్ప్రెడ్ అయింది అనేది చాలా క్లియర్. బట్ ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎవరు కన్జ్యూమ్ చేయట్లేదు అనేది మనం ప్రివెంట్ చేయడం మాత్రమే మన చేతుల్లో ఉంది. So prevention is best, good. So మనం ఇప్పుడు డ్రగ్ అంటే మీరు అనుకునేటట్టు హెరాయిన్, గంజా ఇవే కాదు డ్రగ్ అంటే. దేనికైతే మనిషి ఎడిక్ట్ అవుతాడో అవన్నీ కూడా డ్రగ్స్. మీరు ఎక్కడన్నా అబ్జర్వ్ చేస్తే, ఈవెన్ పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది కదా బైక్కి, కొన్ని గ్యాంగ్స్ ఉంటాయి, మీకు తెలుసో తెలీదో, బెంగళూరు, చెన్నై వాళ్ళు రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో బైక్స్ పార్క్ చేస్తారా? మీరు పార్క్ చేస్తారు కదా, మీ కాలేజ్ పార్కింగ్ స్టాండ్లో బైక్స్ పార్క్ చేస్తారు కదా. ఈవెన్ ఆ పెట్రోల్ స్మెల్ చూసి కూడా కొంతమంది ఆ హాలుసినేషన్ అంటారు. హాలుసినేషన్ అంటే తెలుసు కదా, అందరూ ఆర్యా సినిమా చూశారు కదా, చూసారా చూడలేదా? ఆ హాలుసినేషన్ అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఊహించుకోవడాన్ని దాన్ని హాలుసినేషన్ అంటారు. ఈవెన్ మీరు స్ట్రాంగ్గా పెట్రోల్ స్మెల్ ఇన్హేల్ చేసినా you will get this hallucination. Even petrol smelling is also a drug.